ఫర్ రైజింగ్ ఇండియా అని ఏదైతే మనకు ఈ పిఎంసి స్కూలు ఈ మండలంలో మనది ఒకటే ఉంది, ఈ మండలంలో మనది ఒకటే ఉంది.
ఇది అందుకో అబ్బా సీన్ కొంచెం అందుకో.
అంటే పిఎంసి అనేది ఎలా ఉంటుందంటే అన్ని మౌలిక వసతులు ఉండి మంచి పాపులర్ అంటే ఎక్కువ స్ట్రెంత్ ఉన్న స్కూళ్ళకి అవి సెలెక్ట్ చేస్తారు. ఎందుకు ఎక్కువ స్ట్రెంత్ ఉన్న స్కూళ్ళకి సెలెక్ట్ చేస్తారంటే ఏదైతే ఫండింగ్ ఇస్తే ఎక్కువ మంది విద్యార్థులకి అది రీచ్ అవుతుంది అనేది వాళ్ళ ఉద్దేశం. సో ఇది మనకు చాలా గొప్ప వరం, ఇది ఇది రావడం అనేది గొప్ప వరం. ఇప్పటి వరకు నా ఈ కెరియర్లో ఇక్కడ ఉన్న మొత్తం ఇరవై మూడేళ్ల చరిత్రలో ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్ళిన సందర్భం లేదు. ఏదో పిక్నిక్ అని చెప్పేసి ఏదో చిన్నగా ఒక పక్కకు తీసుకువెళ్ళాడు తప్ప. కానీ ప్రధానమంత్రి ఇది వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ తీసుకుపోయినాం, ఈ ఇయర్ తీసుకుపోయినాం. లాస్ట్ ఇయర్ హన్మకొండ తీసుకుపోయినాం, ఈ ఇయర్ ఇంకా అంతకంటే ఎక్కువ ఉండాలనే ఉద్దేశంతో ఎక్కడ తీసుకెళ్ళాం, హైదరాబాద్ తీసుకెళ్ళాం. ఓకే, సో వాళ్ళకి ఇంకా స్పోర్ట్స్ మెడల్ ఇస్తే ఇంకా వాళ్ళు ఇంకా మంచిగా క్రీడాకారులు తయారవుతారు. అలాగే దాంతోపాటు ఇంతసేపు అకాడమిక్ అంశాలు మాట్లాడుకున్నాం కదా, అసలు మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండి పరిసరాల వాతావరణం మంచిగా ఉంటే మొత్తం ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడుతుంది అనేది కూడా ఒకటి స్వచ్ఛ పక్వాడ అని చెప్పేసి అది అది కూడా ఇందులో ఒక కాంపోనెంట్. స్వచ్ఛ పక్వాడ. స్వచ్ఛ పక్వాడ అంటే మన పరిసరాలు ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, అంటే వ్యక్తిగతంగా మనం ఎలా ఆరోగ్యకరంగా ఉండాలని తెలియజేసేది కూడా స్వచ్ఛ పక్వాడ. ఈ స్వచ్ఛ పక్వాడలో పేరెంట్స్ కూడా, పేరెంట్స్ తెలియని కాదు, పేరెంట్స్ని కూడా అవేర్నెస్ చేయడం కోసము ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చిండ్రు. కాబట్టి ఈ స్వచ్ఛ పక్వాడలో మనం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, వాతావరణాన్ని కాపాడుకుందాం, ఈ మొత్తం పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే ఒక ఒక కృతనిశ్చయంతో ఒక ప్రతిజ్ఞ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రతిజ్ఞ మన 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 నర్సింగ్ ఆఫీసర్ యమున మేడం మనకు చేయిస్తుంది.
మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా కాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ తెలంగాణ సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర తెలంగాణ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవటమే. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ తెలంగాణ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రసారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటలు సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు తెలంగాణ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. స్వచ్ఛ తెలంగాణ, స్వచ్ఛ భారత్.
మనము ప్రతి రెండో శనివారము పేరెంట్స్ టీచర్స్ ఉత్సవం సందర్భంగా మీ బాలల గురించి, మీ పిల్లల గురించి తెలియజేయడం కోసము ప్రభుత్వము ప్రత్యేకంగా ఈ ఒక ప్రోగ్రాం పెట్టింది. ఇది వాస్తవానికి జిల్లా పరిషత్ హై స్కూల్స్ మన ఎక్కువగా అంటే ఇంటరాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు లోకల్లో ఉంటారు, వాళ్ళు వచ్చేసి మాట్లాడుకుంటారు, అది ఈజీగా ఉంటుంది. కానీ మనకు రెసిడెన్షియల్స్ ప్యాటర్న్లో కొంత ఇబ్బంది. ఎందుకు అంటే మనది ఉమ్మడి వరంగల్ జిల్లా, మన మామూలుగా ఏదో మనది ఏదో నియోజక నియోజకవర్గానికి పరిమితమైంది కాదు. సో ఉమ్మడి వరంగల్ జిల్లా కాబట్టి మేము రాత్రికి రాత్రే మనకు దగ్గరగా ఎవరైతే అందుబాటులో ఉన్న వాళ్ళని మేము మరీ మిమ్మల్ని ఇప్పుడు మరీ పొలాల సమయం, వ్యవసాయ టైం కాబట్టి మరీ ఇబ్బంది పెట్టకుండా దగ్గర ఉన్న వాళ్ళని పిలిచి చెప్పాలన్న ఉద్దేశంతో రాత్రికి రాత్రే చెప్పినాం. సో దాన్ని స్పందించి వచ్చినందుకు ముఖ్యంగా ఫస్ట్ మీకు అందరికీ ధన్యవాదాలు. అయితే నిజానికి ఈరోజు మన బాలల దినోత్సవం సందర్భంగా మీకు ఏమి అంటే ఏది ఒక ఎడ్యుకేట్ చేయమని చెప్పేసి అంశం ఏంటంటే, మన పిల్లల్ని మనం ఎలా కాపా అంటే వాళ్ళ భవిష్యత్తుని ఎలా కాపాడుకుంటాం, వాళ్ళకు ఆహ్లాదకరమైన బాల్యాన్ని ఎలా అందివ్వగాలి అనే అంశాలపైన. ఎందుకంటే మనకున్న పిల్లలే కదా మనకు రేపటి భవిష్యత్తు, మన భవిష్యత్తు అంతా పిల్లలే కదా. సో వాళ్ళ పిల్లలకి మనం ఒక బంగారు భవిష్యత్తుని ఇవ్వాలంటే అది ఒక విద్య ద్వారానే సాధ్యమవుతుంది. ఆ విద్య మనం ఏ ఏ రకంగా మనం వాళ్ళకి విద్య అందించేసి వాళ్ళకి మనం బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలనేదే మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అంశం. సో ఆ విషయం మీకు తెలియంది కాదు, కానీ మరొకసారి మాట్లాడుకుంటే మళ్ళీ మనం పిల్లలు దాని మీద కొంత ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
సో ఈ సందర్భంగా ముఖ్యంగా చాలామందికి ఇప్పుడు మనం విద్య అనేది క్రమక్రమంగా అందరిలో అవేర్నెస్ పెరిగింది. ఒక రకంగా చెప్పాలంటే నా వయసు ఉన్న మీలాంటి చాలామంది వరకు నా వయసు ఉన్న వాళ్ళకే తెలుసు, కొంతమంది బడికి పోయేది, కొంతమంది బడికి పోకపోయేది, అవునా కాదా? కొంతమంది జీతం ఉండేది, కొంతమంది రకరకాలు ఉండేది. ఇక మన తల్లిదండ్రులు అయితే అసలు చదువుకుంటూనే ఉండేది. సో అది కాస్త ఇప్పుడు వంద శాతము బడికి వెళ్ళే ఒక అవేర్నెస్ వచ్చింది. అదే సందర్భంగా మీరు ముఖ్యంగా మీ పిల్లల్ని రెసిడెన్షియల్లో అయితే ఇంకా మంచి విద్య అందుతుందనే ఒక మంచి సదుద్దేశంతో మీరు రెసిడెన్షియల్లో పెట్టిన పేరెంట్స్ కాబట్టి ఇంకా మీరు మీరు ఇంకా మంచి ఉత్తమ పేరెంట్స్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అంటే అట్లా అని లోకల్లో చదివించుకున్న వాళ్ళు కారని కాదు నా ఉద్దేశము, వాళ్ళ గురించి ఇంకా ఎక్కువ ఆలోచించగలిగి వాళ్ళకి ఇంకా మంచి విద్యను అందించాలనే ఒక ఆలోచన ఉన్న వాళ్ళగా మిమ్మల్ని నేను భావిస్తున్నా. కాబట్టి ఇంకా మనం మాట్లాడుకుంటే చాలా విషయాలు మీకు రిసీవ్ అవుతాయి అనేది నా ఆలోచన. అంటే నేను చెప్తే మీరు అర్థం చేసుకుంటారు అని నా ఉద్దేశం. ఎందుకంటే మీకు ఆల్రెడీ మీకు మీ పిల్లల పట్ల ఒక మీకు ఒక మంచి ఆలోచన బాగుందని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు అందరికీ ఉంటుంది, కానీ ఇంకొంత మీకు ఎక్కువగా ఉంది ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ఈ ఈ రెసిడెన్షియల్లో పెట్టారు. మేము అడిగిన వెంటనే స్పందిస్తున్నారు, వచ్చిన వెంటనే వస్తూ మాట్లాడుతున్నారు. ప్రతి సందర్భంలో మీరు సానుకూలంగా మాతో ఉంటున్నారు. ప్రతి సందర్భంలో ఎక్కడైనా ఏదో చిన్న చిన్నగా మనం ఏమన్నా మాట మాట అంటే వచ్చినప్పుడు మేమన్నా అన్నా కానీ మీరు అవి మీరు ఒక మమ్మల్ని ఒక అంటే ఏమంటారు ఒక అధ్యాపకునిగానే మీరు గౌరవిస్తూ మమ్మల్ని మీరు ఒక రకంగా క్షమిస్తున్నారని నేను అనుకుంటున్నా. అది క్షమాపణ అనుకుంటారా లేదా ప్రేమ అనుకుంటారా, అవన్నీ ఏదైనా కావచ్చు, ఏమైనా కావచ్చు. మనం ఒక మంచి హెల్దీ ఎన్విరాన్మెంట్లో ఉంటున్నాం, మంచి హెల్దీ ఎన్విరాన్మెంట్లో ఉంటున్నాం. సరే, ఒక మాట అంటున్నాం, మళ్ళీ తర్వాత అది చేస్తున్నాం, పంపిస్తున్నాం, అది జరుగుతూ ఉంది మనకు రొటీన్గా. సో ఈ వాతావరణాన్ని మనము స్కూల్లో ఉన్నప్పుడు ఎట్ the same time పిల్లలు కూడా అంత ఆ మంచి వాతావరణంలో పెరుగుతున్నారు అనేది మీకు నేను అసూరెన్స్ ఇస్తున్నా. ఎందుకంటున్నా అంటే వాస్తవానికి మీ పిల్లలు ఇంటి దగ్గర ఎట్లా ఉండాలి అని ఇవాళ చెప్పాలి యాక్చువల్గా. ఎందుకు అంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు, హై స్కూల్ది జెడ్పీ స్కూల్ సంబంధించిన మీటింగ్. యాక్చువల్గా వాళ్ళు ఇంటి దగ్గర ఏ విధంగా ఉండాలి అని చెప్పడం కోసం గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. కానీ మేము ఇదే మన వాళ్ళకి పూర్తి స్థాయి ఇల్లు అయిపోయింది దాదాపుగా. ఇప్పుడు ఒక దసరా, ఒక దీపావళి, ఒక సం దీపావళి, దసరా, సంక్రాంతి, ఎండాకాలం. మళ్ళీ దీపావళి అంటే మళ్ళీ మీరు అందరూ దీపావళి రాలే కదా సార్ అంటారు. సో ఒకటి పదిహేను రోజులు, ఇంకోటి పది రోజులు, ఇంకోటి రెండు నెలలు, అవునా? సో అవి ఒక అరవై రోజులు, ఇవి ఒక మొత్తం కలిసి మీకు అంతా తొంభై రోజులు కూడా మీ ఇంటి దగ్గర ఉంటారు అంతా, అవునా కాదు? సో ఓవరాల్గా మన మన ఇంటి ఇంటి సంరక్షణ లాగానే మేము పూర్తిగా అంటే వంద శాతం కాకపోయినా తొంభై తొమ్మిది శాతం, ఎందుకంటే ఎప్పుడు వంద శాతం చెప్తే అది కరెక్ట్ కాదు, తొంభై తొమ్మిది శాతం మేము చేస్తామని మేము అనుకుంటున్నాం. మీరు ఏమనుకుంటున్నారో మళ్ళీ మీ అభిప్రాయాలు తెలుసుకుందాం. సో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, బాల్యాన్ని ఎలా అందివ్వాలి అన్నప్పుడు మనం సపోజ్ మన పిల్లల యొక్క భవిష్యత్తు అంటే మనం ఇంటి దగ్గర ఒక గార్డెన్ పెంచుకుంటాం, అవునా? అంటే తోట పెంచుకుంటాం. తోట పెంచుకున్నప్పుడు మనం దాని మీద వాటికి మంచి ఎరువేస్తాము, లేకపోతే నీరు పోస్తాము. అది పెరుగుతా అంటే మనలో ఒక ఆనందాన్ని ఆస్వాదిస్తా అంటావా లేదా? అది పెరుగుతుంటే ఒక పువ్వు వచ్చినప్పుడు లేకపోతే కాయ వచ్చినప్పుడు ఎంత ఆస్వాదిస్తామో, మన బాబు కూడా ఆ గ్రోయింగ్ పెరుగుతున్నప్పుడు వాడు పదవ తరగతికి వచ్చినాక, లేకపోతే వాడు ఇంటర్మీడియట్కి వచ్చినాక, ఆ డిగ్రీ వచ్చినాక వాడు పెద్ద పెరుగుతుంటే మనకు ఒక రకమైన ఆనందాన్ని వస్తూ ఉంటుంది. ఆ ఆనందము కేవలం భౌతిక పరమైనదే కాదు. కేవలం భౌతిక పరంగా అంటే ఏంటిది, వాడు పెరుగుదలతోటే వయసుతో పెరగడమే కాదు, వాని మానసిక స్థితి కూడా పెరగాల్సిన అవసరం ఉంటుంది. వాడి మానసిక స్థితి పెరిగితే వాడు ఉన్నత స్థాయిలో ఉంటాడు. సో ఆ ఉన్నత స్థాయిలోకి మనం ఉండాలంటే మనం గట్టి పునాదిని మనం బాల్యంలోనే వేయాలి, మనం బాల్యంలోనే వేయాలి. ఆ పునాది మీరు వేసారు ఫస్ట్, ఆ పునాది తీసుకొచ్చి మన స్కూల్లో ఉంచారు. సో ఆ పునాది మరింత బలపడుతూ క్రమక్రమంగా అభివృద్ధి చెందాలంటే వాళ్ళకి పూర్తి స్థాయి బేసిక్స్ రావాలి, ఆ తర్వాత సబ్జెక్టు పైన అవగాహన పెరగాలి, ఆ తర్వాత అందులో ఇంకొంత మరింత మాస్టర్ కావాలంటే మరింతగా ఉన్నతంగా ఎదగాలి. ఎదిగే క్రమంలో దానిలో పూర్తి బాధ్యత మాతో పాటు మీకు కూడా ఉంటుంది, మాతో పాటు మీకు కూడా ఉంటుంది. అదే పదే పదే మన రెండో శనివారం ప్రతి రెండో శనివారం కూడా ఇదే చెప్పుకుంటున్నాం. కాకపోతే మళ్ళీ ఒకసారి అది చెప్ ఎన్నిసార్లు చెప్పుకున్నా చెప్పుకోవాల్సిన అంశం, అది చెప్పుకోవాల్సిన అంశం. కాబట్టి మేము ఇక్కడ దాదాపుగా ఇక్కడ మనకు ఇరవై ఇరవై ఐదు మంది స్టాఫ్ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వేరే స్కూళ్ళల్లో అంటే హై స్కూళ్ళల్లో చాలామంది విద్యా వాలంటీర్లు, లేకపోతే ఒక్క సబ్జెక్ట్ రెండు మూడు ఒకటే రెండు మూడు సబ్జెక్టులు ఒక టీచర్ చెప్తాడు కొన్ని సందర్భాల్లో, చాలా ఊళ్ళల్లో ఉన్నాయి ఆ పరిస్థితులు. కానీ మనకు అది ఏం లేదు. అదృష్టంగా ఓవరాల్గా అంత ఒక్క ఒక ఫిజికల్ సైన్స్ అది కూడా మనం మళ్ళీ మనం తీసుకున్నాం. ఆ మధ్యలో ఫిజికల్ సైన్స్ ప్రాబ్లం ఉండే, ఆ ఫిజికల్ సైన్స్ కూడా కొత్తసారి తీసుకున్నాం. సో మనకి ఇప్పుడు అన్ని సబ్జెక్టులు ఉన్నాయి. దాంతోపాటు వొకేషనల్ ఎడ్యుకేషన్ కూడా ఇందులో ప్రభుత్వం అనేది ఏర్పాటు చేసింది. వొకేషనల్ ఎడ్యుకేషన్ అంటే ఏంటంటే చదువుతో పాటు కొంత కొన్ని బయట అంటే బయట అంటే ఏంటిది, ఇప్పుడు వొకేషనల్ ఎడ్యుకేషన్ దగ్గర ప్లంబింగ్ ఉంది. ప్లంబింగ్ అంటే ఏంటిది, మన ఇంటి దగ్గర ఏమన్నా చిన్న చిన్న రిపేర్లు చేసుకోవడానికో లేకపోతే మనకు అవగాహన ఉండాలి. అసలు ఇన్ కొంతమంది పిల్లలకైతే ఇప్పుడు ట్యాప్స్ ఎక్కడి నుంచి వస్తాయి, వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, ట్యాంక్ ఎక్కడ అని కొన్ని తెలియదు కదా, అవునా కాదు? సో ఇవన్నీ కూడా ఆ వొకేషనల్ ఎడ్యుకేషన్ కూడా ఉండడం కోసం మనకు అన్వేషణ ఒక టీచర్ పరిచయం మీకు. సో ఇతన్ని వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ మన దగ్గర ఏర్పాటు చేసిండ్రు. తను కూడా బీటెక్ చదివిన, అంటే తనకు కూడా అన్ని వాళ్ళ పైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. తర్వాత హెల్త్ ఎడ్యుకేషన్, హెల్త్ ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెంటే. ఎంత లేదన్నా మనం ప్రతి చిన్నదానికి కూడా ఏదో దాన్ని ఏమంటారు, మళ్ళీ మిమ్మల్ని నేను అంటున్నాను కాదు, కానీ ఊర్లలో చాలా ఇబ్బంది, చాలా రకాలుగా ఉంటాయి మన ఆలోచనలన్నీ. డాక్టర్ దగ్గరకు పోకుండా మనం రకరకాలుగా పోతూ ఉంటాం. సో రకరకాలుగా పోతాం, అది మన నమ్మకం అనుకుంటాం, ఆ నమ్మకంతో పెరిగిపోయి లాస్ట్కి అది అది ఏమవుతుందో తెలియదు మీకు. చాలా ఇబ్బందులు ఉంటాయి. అది మీకు అది మీకు మళ్ళీ ఒకసారి ప్రాక్టికల్గా మీకు అర్థమైతే తప్ప వాళ్ళు చెప్తున్నది కాదు. కాబట్టి హెల్త్ ఎడ్యుకేషన్ అనేది మనకు తెలుసుంటే మనం అట్లాంటి మూఢనమ్మకాలకు మూఢ విశ్వాసాలకి మనము ఉండం.
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మనకి ఏమైనా ప్రాబ్లం అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. సరే, మొక్కుడు అనేది అది మన నమ్మకం మాత్రమే. కానీ దాంట్లో తాయెత్తులు కట్టుకోవడం లేకపోతే ఇంకా మంత్రాలు వేసుకోవడం అనే వాటికి మనం పరిమితం అనే వాటికి పోతే ఇంకా మనం ఇంకా వెనకటి కాలంలో లేమమ్మా. ఇంకో యాభై అరవై ఏళ్ళ కింద ముచ్చట లేదు. ఆ కాలంలో డాక్టర్ లేరు. ఆ కాలంలో డాక్టర్ లేనప్పుడు వాళ్ళు ఆ ఊర్లో ఒక ధైర్యాన్ని అందించే ఒక వ్యక్తులుగానే ఉండేది తప్ప వాళ్ళేమి మనకు మాస్టర్ కాదు. సో అది ఇది ఎందుకు చెప్తున్నా అంటే అట్లాంటి హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కూడా హెల్త్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఒక ఇన్స్ట్రక్టర్ను కూడా మనకి ఇచ్చారు. దానివల్ల ఏమైందంటే మీ బాబుకి ఫీవర్ వస్తే ఏం చేయాలి, చిన్న చిన్న అంటే మొత్తం డాక్టర్ దగ్గర పోకుండా ఫీవర్ వస్తే మనం ఏం టాబ్లెట్ వేసుకోవాలి అనేది, మన హెడ్ఏక్ వస్తే ఏం వేసుకోవాలి, లేకపోతే వామిటింగ్ మోషన్ చిన్న చిన్న వాటికి ప్రాథమికంగా ఒక ఆర్ఎంపీ లాంటి అవగాహన కలిగించేటువంటి సం కలిగించడం కోసం మనకు హెల్త్ ఎడ్యుకేషన్ కూడా ఇచ్చారు. అంటే రెండు వొకేషనల్ ఎడ్యుకేషన్ వాటితో పాటు మిగతా మన మెయిన్ స్ట్రీము అంటే ఏదైతే మనము మన అకాడమిక్ సంబంధించిన అంశాలు కూడా ఇందులో నడుస్తున్నాయి. వాటితో పాటు చదువుతో పాటు ఇంకా మీకు తెలుసు మొన్న కలోత్సవంలో మన కలోత్సవం అంటే అది కళలకు సంబంధించింది, అవి డ్యాన్స్ కావచ్చు, లేకపోతే బ్యాండ్ కావచ్చు, లేకపోతే ఇంకా కొన్ని కొన్ని చిన్న ఆర్ట్ క్రాఫ్ట్కి సంబంధించిన వాటి తయారు చేయడం కావచ్చు. ఇవన్నిట్లలో కలోత్సవంలో రాష్ట్ర స్థాయిలో ముప్పై నాలుగు జిల్లాల్లో నుంచి వచ్చిన టీములలో మన టీం అంటే మన స్కూల్ నుంచి వచ్చిన టీం బ్యాండ్ యాక్టివిటీలో సెకండ్ ప్రైజ్ వచ్చింది. సో అంటే వాళ్ళకి ఇది కూడా ఒక రకమైన మానసిక ఎదుగుదల, చదువుతో పాటు ఒక మానసిక ఎదుగుదల. అలాగే క్రీడలు, క్రీడలు అంటే నిన్న అథ్లెటిక్స్, తర్వాత ఇందులో ఇంకేమొచ్చినాయేమో కబడ్డీ, కబడ్డీ అథ్లెటిక్స్లో మన దాంట్లో ఒకరు ఒకరు డిస్క్ త్రో, ఒకళ్ళు షార్ట్ పుట్, ఇంకొకటి కబడ్డీ నుంచి కొంతమంది ఖోఖో నుంచి, ఈ మొత్తం వాళ్ళు స్టేట్లో కూడా నలుగురు నలుగురు కదా, నలుగురేనా, నలుగురు ప్లస్ ఇద్దరు ఆరుగురు, ఆరుగురు సెలెక్ట్ అయ్యారు. సో నిన్న సంగారెడ్డికి కూడా పిల్లలు వాళ్ళు స్టేట్ మీట్కి వెళ్ళారు. సో వాటితో పాటు మనం క్రీడలను కూడా ప్రోత్సహిస్తున్నాం. అదైతే మానసికంగా మానసిక వికాసం కూడా దానివల్ల పెరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ మనకు ఈ స్కూల్లో జరుగుతున్న కార్యక్రమాలు. వీటితో పాటు మీకు మొన్న కూడా చెప్పిన మనకు వీళ్ళని ఇంకా మరింతగా పోటీ ప్రపంచంలో వాళ్ళని ఇంకా పెరగడానికి ఒక లైబ్రరీ, ఆ లైబ్రరీలో కూడా అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి. ఆ లైబ్రరీ దాదాపు మూడు సంవత్సరాల నుంచి దాదాపు ఒక ఇరవై వేల పుస్తకాలు ఉన్నాయి. అందులో మీరు వెళ్తే అంటే అందులోకి వెళ్తే చిన్న పిల్లవాడికి కావాల్సిన అన్ని పుస్తకాలు, కథల పుస్తకాలు ఉంటాయి. ఆ తర్వాత చదువుకోవాల్సిన కొంతమంది పెద్ద వాళ్ళ ఎవరి స్వాతంత్ర సమరయోధులకు సంబంధించిన జీవిత చరిత్రలు ఉంటాయి. ఎందుకంటే అందులో నుంచి ఒక ఇన్స్పిరేషన్ పొందుతారు అన్నమాట. సో అలాంటి పుస్తకాలు ఉంటాయి. తర్వాత కొన్ని కథల పుస్తకాలు ఉంటాయి. అట్లా రకరకాల పుస్తకాలు దాదాపు ఇరవై వేల పుస్తకాలు మనకు సమకూర్చుకోవడమే కాదు, ఆ ఇరవై వేల పుస్తకాలు లైబ్రరీకి సంబంధించిన మీకు కొన్ని విషయాలు నేను చెప్పాలి. చాలామంది మనకు దాతలు ఇచ్చినాయి, చాలామంది అంటే గవర్నమెంట్ ఇవ్వడం అనేది తో పాటు దాతలు ఇచ్చినవి చాలా ఉన్నాయి. దాతలు ఇచ్చిన సందర్భాల్లో అందులో మన మేడం ఒక మేడం మా స్టాఫ్ నర్స్ మేడం, ఈ మేడం ఒక రాక్ మాకు ఒకటి అదేంటమ్మా బుక్స్ రాక్ ఒకటి ఇచ్చింది. అట్లాగే ఇంకొక ఇద్దరు ప్రొఫెసర్లు ఇచ్చిండ్రు. తర్వాత ఇక్కడ ఒక సార్ బిల్లా మహేందర్ సార్ అని ఆయన ఒక టీచర్, ఆయన ఒక రాకులు ఇచ్చిండ్రు. తర్వాత ఇంకో ఇద్దరు ముగ్గురు సార్లు ఒక ఇరవై వేల ఇరవై వేల పుస్తకాలు ఆయన.
ఓం ప్రకాష్ ఓం ప్రకాష్ సార్ అని టీచరు, ఆయన మనకు ఇరవై వేల పుస్తకాలు ఇచ్చారు. మీకు నా ఫ్రెండ్ చాలా మంది పుస్తకాలు ఇచ్చారు. ఎందుకు ఇవి చెప్తున్నా అంటే మన పిల్లల కోసం బయట పిల్లలు, బయట పెద్దవాళ్ళు కూడా మన పిల్లల వాటి కోసం చాలా మంది దాతలు ఎదురు చూస్తున్నారు. అంతే అంత అలాగే మనకు అకామిడేషన్ లేదంటే ఇక్కడ మనకు అభయ ఫౌండేషన్ అనే ఒక అభయ ఫౌండేషన్ మీకు ఐడియా ఉంది. ఆయన బాలచంద్ర స్వామి, అతను ఒక మనకు హాల్ కట్టించిండు. ఆ హాల్లో మీరు కొంతమంది అంటే మీకు తెలియదు, ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళు కొంతమంది వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. అంటే ఆయన మొత్తం హాల్ కట్టిస్తే మిగతా దాన్ని ఏమంటారు, మనం చుట్టూ గోడ కట్టడానికి వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఇచ్చినప్పుడు ఐదు వందల రూపాయలు మనిషికి కూడా ఇచ్చినారు. సో అట్లా అటు అటు పేరెంట్స్ ఇటు వేరే దాతల సహకారంతో అది కూడా చేసుకున్నాం. దాదాపు వంద మంది పిల్లలు పడుకుంటున్నారు ఇక్కడ మనకు. అంటే ఒకవైపు అంతకుముందు క్లాస్ రూమ్లోనే పడుకునేది, ఇదే రూమ్లో ఈ బెంచెస్ ఒకవైపు జరిపి ఒకవైపు జరిపి ఈయన పడుకునేది. సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈ పరిస్థితి లేకుండా అందరికి ఇప్పుడు పైన రూమ్లు అవుతున్నాయి. ఏంటంటే బయట వాతావరణం ఇప్పుడు మంచిగా లేదు, వర్షాకాలం అదైనా బయటకు పోతే పాములు తేళ్ళు వస్తే ఇబ్బంది అవుతుంది. పడుకున్నప్పుడే కదా మనం ఆద మనిషి ఉండేది, క్లాస్ రూమ్లో ఉన్న వచ్చినా ఏం కాదు. కాబట్టి కింద ఎక్కడ పడుకొని ఇస్తున్నాం, పైన పడుకొని ఇస్తున్నాం. వాళ్ళకి కావాల్సిన అటాచ్డ్ బా ఎందుకు కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా అక్కడే పెట్టాము, టాయిలెట్స్ అక్కడే పెట్టాము. సో ఇట్లా వాళ్ళు వాళ్ళకి ఇంకా అవకాశాన్ని, మంచి వాతావరణాన్ని కల్పిస్తున్నాం. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నిటి కూడా గవర్నమెంట్ మనకు తీరుస్తూ ఉంటుంది. మనం చెప్పే చదువుతో పాటు ఇంకా ఇంకా కొంత పోటీ ప్రపంచంలో మనం నిలదొక్కుకోవడానికి అంటే అర్థం ఏంటంటే ఒక డాక్టర్, ఇంటర్మీడియట్ అయిన వాళ్ళు ఒక డాక్టర్, ఒక ఇంజనీర్. ఎంపీసీ తీసుకున్న వాళ్ళకి ఏంటిది ఇంజనీరింగ్, అలాగే బైపీసీ తీసుకున్న వాళ్ళు ఒక డాక్టర్ కావాల్సిన పూర్తి స్థాయి ఎక్కడైతే శ్రీ చైతన్య నారాయణ లాంటి కాలేజీలలో ఉండే కోచింగ్ సంబంధించిన మెటీరియల్ని డైరెక్ట్ ఆన్లైన్లో మనకు వాళ్ళు చెప్తారు అనమాట. అంటే మన క్లాస్ రూమ్లో మనం చెప్తాము, కాకపోతే వాళ్ళు ఆన్లైన్లో చెప్తారు. సో ఆన్లైన్లో చెప్పేటప్పుడు మా సార్లు అక్కడ ఉంటారు. ఏమన్నా డౌట్లు ఉంటే ఆ సా ఆ క్లాస్ అయిపోయినాక చెప్పడానికి కూడా స్టడీ అవర్స్లలో మా సార్లు అందుబాటులో ఉంటారు. ఇట్లా మనము అకాడమిక్ అంశాల్లో మనము దాదాపుగా ఒక ఒక మంచి ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో మనము ఇంకా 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 మనం మరింతగా చేసుకొని భవిష్యత్తుని మరింత తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఇదంతా ఒక పార్ట్. రెండోది, పిల్లలు మీ ఇంటికి వచ్చినప్పుడు పిల్లలు మీ ఇంటికి వచ్చినప్పుడు పిల్లల పట్ల కొద్దిగా ప్రేమగా, ప్రేమగా అంటే మీరు ప్రేమగా లేరని కాదు, కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే వాడు ఏదో ఒక డౌట్ని మీ దగ్గరికి, డౌట్ అంటే చెప్పలేకపోవడము, బాధపోవడం ఉన్నప్పుడు వాడిని మనం ప్రేమగా దగ్గర తీసుకుని ఏం జరుగుతుంది, ఏం కథ అని అడగాలి. First point. ఒకవేళ వాడు తప్పు చెప్తే తప్పు చెప్తున్నా వాడు రైట్ చెప్తున్నా అనేది మీరు మాట్లాడుతున్న క్రమంలో అర్థమవుతుంది. మీరు టైం వెచ్చించడం అనేది ఇంపార్టెంట్. నేను అనేది వచ్చిండు కదా పిల్లగాన్ని అని చెప్పేసి వాడిని ఇష్టం వచ్చినట్టు వదిలిపెట్టవద్దు, ఇష్టం వచ్చినట్టు వదిలిపెట్టదు. ఎందుకంటే దానివల్ల ఏమైందంటే వాడు మళ్ళీ ఇంటి దగ్గర ఒక చెడు సావాసానికి అవుతాడు, మళ్ళీ ఇటు రాలేడు ఇక. కాబట్టి వాడిని అట్లా అని వాడిని మొత్తం ఇంట్లో కట్టేయమని నా ఉద్దేశం కాదు, కానీ వచ్చిన వెంటనే వాడిని ప్రేమగా మన మనతో మనతో ఎంగేజ్ చేయాలి. మనం మనతో ఎంగేజ్ చేస్తే ఎన్ని చెప్పుకుంటాడో వాడు చాలా విషయాలు చెప్పుకుంటాడు. మనం అది చేయకుండా ఏం చేస్తామంటే చేయక మనం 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 బిజీగా మనం ఉంటాం. వచ్చిన వెంటనే కొద్దిగా ప్రేమ చూస్తాం, ఇంత మటన్ చికెన్ వండి పెడతాం, అయిపోతుంది. కానీ మిగతా మనం చెప్పినట్టే వింటాడు. అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అట్లా మేము మా పరంగా మేము చేస్తున్నాం, ఇంటి పరంగా వచ్చినప్పుడు మళ్ళీ అలాగే ఏం చదువుతున్నావు, ఏం చెప్తున్నావు, సార్లు ఏం చెప్తున్నావు, లేకపోతే ఏమైనా హోంవర్క్ ఇచ్చారా చేసుకో బిడ్డ, ఇది చేసుకున్న తర్వాత మళ్ళీ ఆడుకుందాం. మనకి చేసుకున్న తర్వాత నేను ఆడుకుందాం అన్నప్పుడు ఆట ముందు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు, ఆట అదే ఇంపార్టెంట్. సో ఇలాంటి ఇలాంటి మీరు ఆ పనులు చేయండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు రమ్మన్న టైంలో రండి, రమ్మన్న టైంలో రండి, రమ్మన్న టైంలో పంపించండి. మీకు కావాల్సిన అర్జెంట్ అవసరాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా హౌస్ మాస్టర్ని అడిగి రండి.